మంది ఉపాధ్యాయుల సస్పెన్షన్. పాఠశాలలో తనిఖీ చేసిన కలెక్టర్. ఉపాధ్యాయులు లేకపోవడంతో కలెక్టర్ సీరియస్. వనపర్తి జిల్లా పెద్ద మందడి మండలంలోని బలిజపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలకు చెందిన తొమ్మిది మంది ఉపాధ్యాయులు పాఠశాలలో లేకపోవడంపై ప్రధానోపాధ్యాయులు అయితే మంజులతను ఆరా తీశారు. ఎడ్యుకేషన్ ట్రిప్కు వెళ్లడం జరిగిందని వివరణ ఇచ్చారు. దీంతో గురువారం తొమ్మిది మంది ఉపాధ్యాయులు సస్పెండ్ చేస్తూ కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ గారు అయితే ఆదేశాలు జారీ చేశారన్నమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎలాంటి అనుమతి లేకుండా విద్యార్థులను ఎడ్యుకేషన్ ట్రిప్కు తీసుకెళ్లడంపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యతారహితంగా వ్యవహరించిన ఉపాధ్యాయులను సస్పెండ్ చేస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. సస్పెండ్ అయిన ఉపాధ్యాయులు మొత్తంగా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా చూసుకుంటే telangana లో ఒకేసారి ఉద్యోగులను అయితే తొలగించడం అయితే జరిగింది, సస్పెండ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నేమ్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట, వారి పేర్లు అందరూ కూడా. సో ఈ విధంగా వీరందరినీ కూడా తీసేయడం అయితే జరిగిందనమాట. అంటే <clears throat> present అయితే సస్పెండ్ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.